Good morning. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటువంటి తిరుమలకు సంబంధించిన విషయాల్లో లడ్డు అక్కడ మనకు జరిగిందా లేదా అనే విషయాన్ని చెప్పాలి. కానీ రివర్స్ టెండర్లో కోట్ల రూపాయలు సేవ్ చేశాను, అదంతా మేము బొక్కేసామని చెప్పి చెప్పాలి. కానీ నువ్వు ఏదో ఇక్కడ రాజకీయం అర్థం కావడం లేదు. నువ్వు బుడ్డ మిరపకాయ, నువ్వు అనుకున్నదే చేసినావు. ఇప్పుడు వాళ్ళు రాజధాని గురించి టెంపుల్స్ పోతే నువ్వు రకరకాలుగా పెట్టి హింసించావు, రోడ్లలో తిరగకుండా చేసావు పోలీసు వాళ్ళ ద్వారా. అదే పోలీసులు నిన్ను అడ్డగించారు. చట్టం ఎవరి సొత్తు కాదనేది నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిదని. అదేవిధంగా ఏదైతే మీరు ఎంత అరాచకాలు చేశారో కూటమి వాళ్ళు చేయకుండా నిరోధించే ప్రయత్నంలో భాగంగా నీ శ్రేణులు మే మోహరిస్తే మంచిదని. ఇక్కడ బీజేపీ వాళ్ళు కానివ్వండి, జనసేన కానివ్వండి, టీడీపీ కానీ అక్కడ తిరుమలలో తిరుపతిలో కింద మోహరించింది నిన్ను అడ్డుకునే ప్రయత్నం చేయాలనేది హిందూ పరిషత్ హైదరాబాద్లో ముప్పై తారీఖు కార్యక్రమాల కోసం కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. హిందూ మనోభావాలకు దెబ్బతిన్నటువంటి ఈ లడ్డు వ్యవహారాన్ని ఇప్పటికైనా ఉన్నది యథార్థాన్ని చెప్తే బాగుంటుందని, రివర్స్ టెండర్ అనే అని చెప్పి పోలవరాన్ని పోలవరం ప్రాజెక్టును అటకెక్కించిన మీరు ఇప్పుడైనా ప్రతిపక్షంలో ఉండి సరైన సూచనలు చేస్తూ మళ్ళీ అధికారంలో వచ్చే ప్రయత్నాలకు చేయండి. విపరీతమైనటువంటి ఆర్థిక విధ్వంసాన్ని సృష్టించినటువంటి మీరు తెలిసి తెలియక ఎవడి మాట వినకపోవడం, మొండి వైఖరి, ఫ్యాక్షన్ టైపు రాజకీయాలు. ఇంకా ఏమన్నా అంటే ఇక్కడ నీవు నీ కుటుంబము తిరుమలకు వెళ్ళాలి, వెళ్ళి ప్రక్షాళన చేసుకోవాలి. పోయేటప్పుడు ఒక బుక్కులో సంతకం పెడితే పోయేది ఏముంది చెప్పు? నువ్వు అది నేను చేయను అంటావు, అంటే ముఖ్యమంత్రిగా హోదా అంటావు. మొన్నటికి మొన్న కోర్టు పిలిచి ఇరవై వేలు పూచీకత్తు అంటే నేను పోను అంటావు. అంటే నువ్వు దైవాంశ సంభూతుడివా, యేసు ప్రభువా, అల్లావా అని నువ్వు అనుకుంటున్నావు. నీ అంతకు నువ్వు అనుకుంటే కాదు. ప్రజాస్వామ్యం అంటే రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తూ ప్రజల కోసం పనిచేసేదే ప్రభుత్వము. కేవలం మీ స్వార్థం కోసం, మీరు ఆస్తులు పెంచుకోవడానికి కోసం పరిపాలన చేయడం కరెక్ట్ కాదు. మీరు మీ కుటుంబం మీరు మట్టి కొట్టుకొని పోతారు ఇద్దరు. ఎవరు? కేసీఆర్ మట్టి కొట్టుకొని ఒక్క సీట్ రాలేదు. బీజేపీ వాళ్ళు ఎత్తుల్లో మీరిద్దరు కూడా చిత్తవుతారు. అది మీరు గమనించడం లేదు. బీజేపీ పార్టీ తెలంగాణలో బలపడుతూ ఉంది. ఆంధ్రలో బలపడడానికి ఈ లడ్డు వ్యవహారం, తిరుమల వ్యవహారాన్ని ఒక పావుగా తీసుకొని వాళ్ళు సేవలు గుళ్ళల్లో చేసుకుంటూ అక్కడి నుంచే రాజకీయం నడపాలని బీజేపీ వాళ్ళు అనుకుంటున్నారు. నీవు నువ్వు కూడా మీ యొక్క శ్రేణులతోటి ప్రతి గుడిలో పూజ చేయమని చెప్పి చెప్తా ఉన్నావు. నువ్వు అలానే ఎవరి ఓట్లు కూడా పోకుండా నీవు అటు క్రిస్టియనా, హిందువా, ముస్లిమా అనేటువంటిది ఎవరికీ తెలియదు. రెండు కాళ్ళ మీద మూడు కాళ్ళ మీద పడవలేస్తూ నువ్వు ఏం చెప్తున్నావో ఎవరికి అర్థం కాని పరిస్థితి. నిన్న నువ్వు ప్రెస్ మీట్లో చెప్పిన అంశాలను గమనిస్తే నాకు నోటీస్ ఇచ్చారు, పోవద్దన్నారు అన్నారు, మేము ఇవ్వలేదని గవర్నమెంట్ చెప్తుంది. కాబట్టి ఇప్పటికైనా సమాజం చేసే సేవ చేసేది నేర్చుకో, ప్రజలకు చేరువగా నీ కంపెనీస్లో మినిమం వేజ్ వచ్చేట్టుగా చూడు. అదేవిధంగా వాళ్ళందరికీ కూడా అన్నీ చేసేట్టుగా చూడమని కోరుకుంటూ మేము విరమిస్తున్నాం. నమస్తే, thank you very much.